ప్రకాశం జిల్లా పొదిలిలో పేరుగాంచిన ప్రముఖ విద్యాసంస్థ గీతాంజలి ఇంగ్లీష్ మీడియం హైస్కూల్ విద్యార్థులు ఇటీవల జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో జిల్లా స్థాయిలో జరిగిన చెకుముకి టాలెంట్ టెస్ట్లో అత్యుత్తమ ప్రతిభను కనబర్చి రాష్ట్ర స్థాయి చెకుముకి టాలెంట్ టెస్టుకు ఎంపికైన సందర్భంగా పొదిలి మండల విద్యాశాఖ అధికారుల ఆధ్వర్యంలో విద్యార్థులకు అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఈఓ శ్రీనివాసరెడ్డి, నాగలక్ష్మి, జన విజ్ఞాన వేదిక రాష్ట్ర నాయకులు మాలకొండారెడ్డి, గౌరవ అధ్యక్షులు డాక్టర్ ఎస్పి బాలయ్య, జన విజ్ఞాన వేదిక కార్యదర్శి B Devaprasad, Venkateswarlu, P V Kondaiah, Habibullah foundation chairman M Karimulla Baig, బాలుర ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు బివి రెడ్డి పాల్గొని గీతాంజలి స్కూల్ విద్యార్థులు చూపిన ప్రతిభను కొనియాడారు. ఈ సందర్భంగా గీతాంజలి స్కూల్ యాజమాన్యం గురించి, విద్యార్థుల పట్ల యాజమాన్యం తీసుకుంటున్న పలు జాగ్రత్తలు, క్రమశిక్షణ గురించి ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా విద్యార్థులను ప్రోత్సహిస్తూ హబీబుల్లా స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ కరీముల్లా బేగ్ మెమెంటోలు బహుకరించారు. ముఖ్య అతిథులందరూ మాట్లాడుతూ రాష్ట్ర స్థాయిలో జరగనున్న చెకుముకి టాలెంట్ టెస్ట్లో ఉత్తమ ప్రతిభ చూపి పొదిలి మండలానికి, గీతాంజలి విద్యా సంస్థలకు మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని ఆకాంక్షించారు.